అందరికీ జై తెలంగాణ. మరి తెలంగాణ ఆత్మగౌరవం కోసం, మరి తెలంగాణ నేల ప్రజల స్వరాన్ని వినిపించడానికి రేపటి నుండే కవితక్క జనం బాట యాత్రకి శ్రీకారం చేపట్టనున్నారు. మరి 33 జిల్లాల మార్గంలో సాగబోయే ఈ యాత్రలో కవితక్క నేరుగా ప్రజల వద్దకు వెళ్ళి వాళ్ళ సమస్యలను తెలుసుకోబోతున్నారు. అదేవిధంగా ఉద్యమకారుల అనుభవాలను కానీ, మేధావుల ఆలోచనలు కానీ తెలుసుకుంటున్నారు. అదేవిధంగా ప్రజలతో మమేకం అవుతున్నారు. మరి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వము వాళ్ళ దుర్మార్గమైన పాలనలో ఏ ఒక్క వర్గ ప్రజలు కూడా సంతోషంగా లేరు. అభివృద్ధి ఆగిపోయింది, ఉద్యోగాలు లేవు. మన తెలంగాణ ఆత్మగౌరవం అనేది మళ్ళీ ప్రమాదంలో పడింది. అందుకే కవితక్క జనం బాట ద్వారా ప్రజల మనసుని తెలుసుకొని వారి గళాన్ని వినిపించడానికి మీ ముందుకు వచ్చేస్తున్నారు. జనం బాట ఇది ఒక యాత్ర కాదు, ఇది ప్రజల మనసులోని బాధలను, ఆశలను, ఆశయాలను, ఆకాంక్షలను విని తెలంగాణను మరో ఓ కొత్త దిశ వైపు నడిపించే ఉద్యమం. మరి ఈ ఉద్యమంలో ప్రతి జిల్లా, ప్రతి గ్రామం, ప్రతి మనిషి భాగస్వామ్యం అవ్వాలి. మరి మీ ఒక్క అడుగు తెలంగాణ భవిష్యత్తు కోసము. జాగృతి జనం బాటను మనమందరం కలిసి విజయవంతం చేయాలి. ఇది అందరి, మనందరి బాధ్యత, తెలంగాణ ప్రజలందరి బాధ్యత. అందరూ కవితక్కకి సపోర్టుగా ఉండాలని కోరుతూ జై తెలంగాణ.